హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మీకు బాగా ఫేమస్ అయిన ప్లేస్ మీకు పరిచయం చేస్తాను. అదేంటంటే బాపట్ల సూర్యలంక బీచ్ అండి. ఇదైతే బాగా ఫేమస్. అసలు ఆ రోజు ఈ రోజు అని కాకుండా అన్ని రోజులు జనంతో కిటకిటలాడుతూ ఉంటుందండి ఎప్పుడు కూడా. ఇది మీకు ఎప్పుడైనా కుదిరితే ఒకసారి చూడండి, చూడదగ్గ ప్లేస్.
నేను పెడతా యూట్యూబ్లో. ఫోన్ ఉంది, పోతే వచ్చావు.
ఏదో ఒకటి చెయ్యి. థమ్స్అప్ తాగు దాంతో.
రండి.
మును కాసేపు. సూర్యలంక ఇంకో కంట్లో సూర్యలంక. మేము సరదాగా మా ఫ్రెండ్స్ తోటి వెళ్ళామండి. అయితే బాగా ఎంజాయ్ చేసాము. అది ఇక్కడ ఏంటో కనపడుతున్నట్టుగా తిరుగుతున్నాం కానీ అక్కడ ఏమీ లేదు. వీడియో అలలు వస్తుంటే మేము నడుస్తా తీసుకున్నాం అంతేను.